ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు మీరు భవిష్యత్తులో అంటే మీరు ఇక ముందు కార్యాచరణ ఏంటిదంటే, మీరు ముందేమన్నా ఇంకేమన్నా సొంతంగా ఇంకేమన్నా ఫౌండేషన్స్ కానీ ఏమన్నా చేసే అవకాశాలు ఉన్నాయా
ఫౌండేషన్ చేసే ఆలోచన ఉన్నది. దానికి కొంచెం పర్ఫెక్ట్ టీం కావాలి.
సార్?
ఒక ఐదుగురు సభ్యుల నుండి పది మంది సభ్యులు టీం ఉంటే ఆ వాళ్ళ నుంచి ఎంతో కొంత వాళ్ళు కూడా సహాయ సహకారాలు కలెక్ట్ అందిస్తే దీన్ని ఇంకా మంచిగా ముందుకు తీసుకెళ్ళచ్చు. అలాంటి ఆలోచన ఉన్నది.
సార్
సాధ్యమైనంత మటుకు మంచి మిత్రులు గిట్ట దొరికినట్టయితే తప్పకుండా అది చేస్తా.
ఇప్పుడు ఇన్ని ఇన్ని రోజులు మీరు ఇన్ని సేవా కార్యక్రమాలు చేసినప్పుడు మీకు ఎప్పుడన్నా మీ మనసును కలిగివేసిన రోజులు ఏమైనా చనిపోయిన వాళ్ళది కానీ ఇంకేమన్నా బాగా గరీబోళ్ళని చూసి ఎప్పుడన్నా మీకు వచ్చి ఏంది ఇది దేవుడు ఇట్లాంటి పరిస్థితులను ఇచ్చిండు అన్నది?
చూసిన అట్లా చాలామంది చాలామంది కుటుంబాలు చనిపోతే దహన సంస్కారాలకు డబ్బులు లేనటువంటి కుటుంబాలు.
అదే సార్
ఒక బెల్లంపల్లిలో ఒక వ్యక్తి చనిపోతే దహన సంస్కారాలకు డబ్బులు లేవు.
సార్ సార్
అయితే అక్కడికి వెళ్ళి నాకు మనకు తెలిసినటువంటి బంధువులు ఫోన్ చేసి నీ అంతకు ఎంతో కొంత సాయం చేయంటే నేను ఇమ్మీడియట్లీ పదిహేను వందలు రెండు వేలు కొట్టిన.
సార్
నన్ను చూసి వాళ్ళు ఇమ్మీడియట్లీ ఆ గ్రూప్లో చూసి వాళ్ళు అక్కడ అందరికి చెప్పంగానే ముప్పై మూడు వేల రూపాయలు జమ చేసినారా.
sir wow sir
జమ చేస్తే వాళ్ళు వాళ్ళు ఉన్న ఆయన బతికున్న రోజులు బట్టకు పొట్టకు తిండికి లేని బతుకు బతికిండు పెద్ద మనిషి.
sir
కానీ చనిపోయేటప్పుడు మాత్రం రాజు చావు చచ్చిండు. ఒక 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 మంచి ఉన్నతమైన వ్యక్తి ఏ విధంగా చనిపోతాడో, ఎంత ఖర్చు పెడతాడో ఆ డబ్బుతోటి అంత ఉత్సాహంగా తీసుకుపోయారు.
sir మీరు వెళ్ళారు అక్కడికి?
నేను వెళ్ళలేదు, నేను మళ్ళీ తర్వాత వెళ్ళిన.
సార్ సార్
కానీ అక్కడ వాళ్ళు చాలా అభినందించారు, నువ్వు కొట్టడం ఏందో కానీ నువ్వు ఒక్కని కొట్టిన తర్వాత ఇక్కడ ఉన్న వాళ్ళు అంతా జమ చేసినారు, వా వానికి ఒక పది పదిహేను ఇరవై వేలు ఖర్చు పెట్టి బాగా ఎంజాయ్గా చేసేసినారు.
సార్
అదే కాకుండా ఇక్కడ జన్నారంలో కూడా ఒక రమణ అనే అటువంటి చనిపోతే ఒక లక్ష రూపాయలు జమ చేసి అందులో అతన్ని దహన దహన సంస్కారాలు చేసినాం, అతనికి అప్పులు కట్టినాం, కరెంటు బిల్లు ఇంటి బిల్లు కట్టి ఇంకొక యాభై వేల రూపాయలు కూడా జమ చేసి వాళ్ళ అమ్మాయి పేరట ఫిక్స్ చేసినాం.
సార్ సార్ బా గ్రేట్ సార్.
ఇప్పుడు అవి ఆ డబ్బులు ఉన్నాయి వాళ్ళకు. మళ్ళీ ఒక నెల కూడా జరగకముందే తండ్రి చనిపోయాడు.
మళ్ళా వాళ్ళ కుటుంబంలో
ఈ జన్నారంలోనే రమణ అనే చనిపోయి ఎవరైతే చనిపోయిండో అతని తండ్రి కూడా చనిపోయిండు.
sir
అతనికి కూడా మళ్ళీ మేము స్వర్ణకారులం అందరం కలిసి మనిషికింత కలెక్ట్ చేసి అతని దా దహన సంస్కారాలన్నీ మేమే పూర్తి చేసినాం.
సార్ great sir.
ఇది మమ్మల్ని మాకు ఎందుకంటే మా స్వర్ణకారులు కూడా అందరూ స్వర్ణకారులు కానీ విశ్వబ్రాహ్మణులు ఇంకా ఇతరులు కానీ మాకు సహకరిస్తారు.
అది ఒక మేము జన్నారంలో చేసుకున్నటువంటి గొప్పతనం మాకు అది. అందరూ.
చూశారు కదా శ్రీరాముల గంగాధర్ యొక్క ఇంటర్వ్యూ. సార్ మనకు ఎంతోమంది పేద ప్రజలకు హెల్ప్ హెల్ప్ చేస్తూ ఉంటాడు. సార్ను మనం ఇన్స్పైర్ చేసుకొని మనం కూడా కొంతమందికి హెల్ప్ చేయాలని కోరుకుంటున్నాను. అట్లాగే మన సార్ కుటుంబం కుటుంబాన్ని ఆ దేవుడు ఎల్లప్పుడూ, ఇంత మంచి కుటుంబాన్ని ఆ దేవుడు ఎల్లప్పుడూ అన్ని వేళలుగా తోడుండాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.